So నాకు ఆల్రెడీ తెలుసు మీ టేస్ట్. మా ఆడియన్స్కి కోసం అసలు మీరు ఈ ఫ్రైలో మీరు ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేసారు, ఎలా ప్రిపేర్ చేస్తారనేది చెప్పండి.
ఈ ఫ్రైలో ఉప్పు, కారము, పసుపు, అల్లం వెల్లిపాయ, ధనియాల పొడి, జీలకర్ర పేస్టు వేసి కలిపి ఫ్రై చేసి దీన్ని మళ్ళీ ఇగురు పెడతారు.
ఓకే,
ఇగురు పెట్టి అమ్మేస్తారు.
ఇగురు అంటే the fry చేసేసిన తర్వాత దాన్ని మళ్ళీ కర్రీ లాగా వండుతారా?
ఫ్రై దీన్ని ఫ్రై చే ఆయిల్లో డీప్ ఫ్రై చేసి మళ్ళీ ఆనియన్, ఉల్లిపాయ పేస్ట్, టమాటా పేస్ట్ వేసి గ్రేవీ లాగా చేసి దీన్ని ఇగురు పెట్టేస్తారు. మళ్ళీ
ఓకే, ఇది ఫ్రై చేసుకున్న ఇది ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఇగురు కూడా పెడతారు.
ఇగురు కూడా పెడతారు దాన్ని.
ఓకే, సో ఇది ఈ ప్రాసెస్ ఇందులో యాడ్ చేసింది అల్లం వెల్లిపాయ పేస్ట్, జీలకర్ర పేస్ట్, పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, ఆయిల్ వేసి మీరు అలా మ్యారినేట్ చేసినట్టు పెట్టారు పక్కకి.
ధనియాల పొడి. ఓకే. దీన్ని మళ్ళీ ఆయిల్లో డీప్ ఫ్రై చేసి ఇగురు పెడతారు.
ఓకే, సో ఇందాక వేసుకున్న అన్ని ఇంగ్రీడియంట్స్ని ముక్కలకి బాగా పట్టేలాగా కలుపుతున్నారనమాట. రవ్వ ఫ్రై కోసం దీన్ని మళ్ళీ ఇగురుగా చేస్తారు. ఆయిల్ వేస్తూ కలపాలా?
ఆయిల్ వేస్తూ కలిపితే మంచిగా మ్యారినేట్ అవుతుంది.
ఓకే, ఆయిల్ వేస్తూ కలిపితే మంచిగా మ్యారినేట్ అవుతుంది అండ్ ముక్కలకు మంచిగా పడుతుంది అనమాట మసాలా అంతా. ఇది ఎన్ని కేజీల ఫిష్ అండి?
ఎనభై పీసెస్ ఉన్నాయి.
ఓకే, ఇది కిలో లెక్కన కాదంట, ఎనభై పీసుల లాగా కౌంట్ చేస్తారంట. సో ఇది పీసెస్ లాగా కౌంట్ చేస్తారు, కిలోలాగా కాదు. ఎనిమిది
కర్రీస్ అయితే కేజీలాగా చేస్తాము.
okay, eighty pieces of fish అనమాట ఇది. కర్రీ అయితే కేజీలాగా కౌంట్ చేస్తారంట.
ఎవరికి వాళ్ళు చేసేవాళ్ళబ్బా.
సరస్వతి గారు ఇప్పుడు ఏం చేస్తున్నారండి?
ఇది ఇందాక ఫ్రైలకి మసాలా మ్యారినేట్ చేసుకున్నాం కదా, అది ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తున్నాం.
ఓకే, ఇందాక ఫ్రై కోసం అదే గ్రేవీ లాగా చెయ్యాలి, రవ్వ ఇగురు చెయ్యాలన్నారు కాబట్టి సో అది మ్యారినేట్ చేసుకున్న ఫిష్ని ఇప్పుడు ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తారంట.
గ్రేవీ రవ్వ ఇగురు
డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని ఇగురు ప్రాసెస్ కూడా చూసేద్దాము. సో ఇప్పుడైతే డీప్ ఫ్రై అవుతున్నాయి. ఇగురికి సంబంధించిందంతా డీప్ ఫ్రై చేసుకొని పెట్టుకున్న తర్వాత ఆ పీసెస్ని అదే ఆయిల్లో వాళ్ళు ఇగురు ఎలా ప్రిపేర్ చేస్తారో చూసేద్దాం ఒకసారి. సో పీసెస్ అనేవి ఇంత డీప్ ఫ్రై అయిన తర్వాత రవ్వ ఇగురు ఎలా ప్రిపేర్ చేస్తారో ఆ ప్రాసెస్ చూసేద్దాం. ఎస్, అది చేసే
సేమ్ ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన ఆయిల్లోనే ఆనియన్ పేస్ట్ వేస్తున్నాను.
ఓకే, Onion paste.
సో అదే ఆయిల్లో ఆనియన్ పేస్ట్ అనేది యాడ్ చేశారు. ఆల్రెడీ అందులో కొంచెం వీటికి సంబంధించిన మసాలాస్ ఉన్నాయి కదా, మళ్ళీ కూడా వేస్తారా?
మళ్ళీ మసాలా వేయాలి.
Okay fine. So అదే ఆయిల్లో ఆనియన్ పేస్ట్ని ఆ ఆనియన్స్ దాంట్లోనే ఇంకా కొన్ని మసాలా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి వాళ్ళు ఇగురు అనేది ప్రిపేర్ చేస్తారు. సో ఫ్రై అయిన తర్వాత టూ మినిట్స్ దాన్ని ఫ్రై, ఆల్రెడీ ఆ ఆయిల్ చాలా హీట్గా ఉంది కాబట్టి ఆనియన్ పేస్ట్ కదా కొంచెం తొందరగానే ఫ్రై అయిపోయింది. సో అందులో ఇదేంటండి పేస్ట్?
జీలకర్ర జీలకర్ర ఎల్లిపాయలు పేస్ట్ వేసేయాలి.
ఓకే,
తర్వాత అల్లం ఎల్లిపాయ
అల్లం వెల్లుల్లి పేస్ట్ అండ్ జీలకర్ర ఎల్లిపాయ పేస్ట్ రెండు అందులో యాడ్ చేస్తున్నారు. ఇదంతా గ్రేవీ కోసం ప్రిపేర్ చేస్తున్నారు.
గ్రేవీ.
చూపిస్తూ ఏమేమి ఉన్నాయో చెప్పండి.
ఓకే, ఇది కారము, ఉప్పు, ఇది ఫిష్ మసాలా, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, చెక్క లవంగాల మసాలా పొడి, మెంతం ఆకు, మెంతం కస్తూరిమేతి, కరివేపాకు.
ఓకే, కసు కసూరి మేతి, కరివేపాకు. ఒక్క నిమిషం. ఇప్పుడు ఇందులో ఫిష్ మసాలా ఉంది కదా, ఆ ఫిష్ మసాలా ఎలా ప్రిపేర్ చేశారు?
అది ప్యాకెట్లు దొరుకుతాయి మార్కెట్లో.
ఆహా, అది అది తెచ్చి డైరెక్ట్ వేసేస్తున్నారు. ఓన్లీ చెక్క లవంగాల పొడి, ధనియాల పొడి మీరు ప్రిపేర్ చేసి, గరం మసాలా మీరు ప్రిపేర్ చేసిందా? సో అందులో ఉప్పు, కారం, పసుపు, ఫిష్ మసాలా నార్మల్గా మనకు దొరికే ఇంగ్రీడియంటే. సో అది అండ్ కరివేపాకు, కొంచెం కసూరి మేతి, గరం మసాలా అండ్ చెక్క లవంగాల పొడి, ధనియాల పొడి అవన్నీ అందులో వేస్తున్నారు. సో అన్నీ ఎట్ ఏ టైం అందులో వేసేసిన తర్వాత మళ్ళీ దాన్ని ఒకసారి ఇంతసేపు కల్ కలిసాక
దీన్ని ఇలా ఫైవ్ మినిట్స్ కలుపుతూనే ఉండాలి.
ఓహో ఆపకుండా కలుపుతూనే ఉండాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత తర్వాత అది ఆయిల్ పైకి వచ్చేస్తుంది, ఇది దగ్గరికి అయిపోయి అప్పుడు ఫ్రై ఇందులో వేసేయడమే.
ఓకే, సో ఇది ఒక ఫైవ్ మినిట్స్ దాన్ని కలిపిన తర్వాత ఆయిల్ అనేది పైకి వచ్చేస్తుంది. అవి వచ్చేసిన తర్వాత ఫ్రై చేసిన ఫిష్ పీసెస్ అన్ని అందులో యాడ్ చేసేస్తారనమాట. సో ఇగురు అయిపోతుంది. సో ఆయిల్ అనేది పైకి వచ్చేసింది. సో ఇప్పుడు ఇందులో ఫిష్ పీసెస్ యాడ్ చేస్తారు కదా. నాకు కూడా కూర వండడం వచ్చేసి. ఈ ఆల్రెడీ రెడీ అయిపోయిన ఈ ఫిష్ పీ ఫిష్ ఫ్రై పీసెస్లో, ఇలా రెడీ అయిపోయిన ఫ్రై ఫ్రై పీసెస్లో ఆ గ్రేవీ అనేది ఇందులో వాళ్ళు కలిపేస్తారనమాట. సో యాడ్ చేసేయండి.